ఆశ్చర్యం కలిగించే అంశం. చాలా మమ్మల్ని విమర్శించినాడు ఆయన. ప్రజల విమర్శలు కూడా నేను తట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. నేను కూడా నేను కూడా అంటే I mean మా తప్పును నిజాయితీగా ఒప్పుకునేవాడిని నేను. మాదేదైనా తప్పు ఉంటే ఎస్ ఇది మా తప్పు ఉందని నా ఎన్నికల ప్రచారంలో కూడా చెప్పినా. మేము మీకు ఏ బాధ కలిగించలే, కరెంటు బిల్లుల విషయంలో మీరు పెరిగిన దానికి మేమే బాధ్యులం అని చెప్పినా. మేమే బాధ్యులం, మిగతా వాటికి మేము బాధ్యులం కాదు, దీనికి మేము బాధ్యులం అని చెప్పి ఆ రోజు అంగీకరించినా. ఏం మాట్లాడినాడు ఈయన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు? ప్రజలారా ప్రజలారా మిమ్మల్ని ఆలోచించమని కోరుతా ఉన్నా, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఐదు సంవత్సరాల కాలములో యూనిట్ మీద రాగినయా పైసా కూడా ధర పెంచను, కరెంటు బిల్లుల మీద మీకు భారమే కానియ్యను, నాణ్యత కలిగిన కరెంటు ఇస్తాను, కరెంటు పోనే పోదు అని చెప్పితే నీ మాటలు నమ్మి నాలుగు వందల యూనిట్లు, ఐదు వందల యూనిట్లు, ఆరు వందల యూనిట్లు కారి కాల్చుకుండే పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు రోజు నెలలో ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు మిగులుతుందనే ఉద్దేశంతో నిన్ను నమ్మి ఉన్న ఓటేసిండాలా? మా మీద ప్రేమ కలిగి కూడా వాళ్ళ పేదరికానికి, సంసారానికి ఉపయోగపడుతుందనే వాళ్ళు ఓటేసిండాలా? మరి ఈరోజు ఇది నీ పేపరు, ఇది నా పేపరు కాదు, ఇది నీ పేపరు ఆంధ్రజ్యోతి. సాక్షి అయితే మాది ప్రజలారా, ఆంధ్రజ్యోతి అయితే చంద్రబాబు నాయుడిది, నేను అంగీకరిస్తానా? మీ పేపర్లో రాసినారు ఇంతలా అక్షరాలతో, ఎనిమిది వేల నూట పదమూడు కోట్లు షాక్, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పదకొండు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్లు వసూలకు అభ్యర్థన, రెండు కలిపితే వినియోగదారులపై ఇరవై కోట్ల తొంభై ఆరు లక్షలు, అంటే ఇరవై వేల కోట్లు, ఇరవై వేల కోట్లు వినియోగదారులపైన భారం. కరెంటు ఛార్జీలు ఇరవై వేల కోట్లు ఈ రెండు సంవత్సరాలకు. ఇక ఇది ఆంధ్రజ్యోతి పత్రిక రాసినది. మరి కరెంటు బిల్లులు పెంచనని చెప్పినావు, మరి కరెంటు బిల్లులు ఇరవై వేల కోట్ల రూపాయలు పెరుగు పెరిగినాయి. రేపో మాపో సంవత్సరానికి పన్నెండు నెలలకు మీరు ఎన్ని బిల్లులు కడతా ఉంటే ఈ సంవత్సర కాలానికి, అంటే నా ఉద్దేశంలో ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నుంచి ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు ఎంతైతే పెరగాలనో పెరిగి మీతో వసూలు చేస్తారు. ఇరవై ఆరు ఇరవై ఏడుకు మళ్ళా ఎంతైతే ఇరవై వేల కోట్లలో పెంచాలనో యూనిట్కి ఎంతైతే పెరగాలనో పెరుగుతుంది. అందాసుగా ఈ పత్రిక రాసినది యూనిట్ మీద వినియోగదారులకు సహజమైనటువంటి మీలాంటి నాలాంటి వాళ్లకు నాలుగు రూపాయల పంతొమ్మిది పైసలు పెరుగుతుంది. నాలుగు రూపాయల పంతొమ్మిది పైసలు. మళ్ళీ కమర్షియల్ వేరు, వ్యవసాయం వేరు, ఫ్యాక్టరీలు వేరు. ఇది సహజంగా వినియోగదారులు మనకు గృహాలకు నాలుగు రూపాయల పంతొమ్మిది పైసలు పెరుగుతుంది. అంటే ఎవరైనా ఒక ఐదు వందల యూనిట్లు పేదవాడు కాలిస్తే రెండు వందల యాభై రూపాయలు పెరుగుతుంది.
వెయ్యి యూనిట్లు కనుక కాల్చే ఇల్లు తొమ్మిది వందలు వెయ్యి యూనిట్లు సహజంగా ఉంటుంది. వాళ్ళకైతే కదా ఐదు వందల రూపాయలు పెరుగుతుంది. గతంలో ఆ నాలుగైదు వందలు పెరిగిన పెరిగినప్పుడే మీరు మాట్లాడింది. ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా, మీరు కరెంటు బిల్లులు ఒక్క రూపాయి పెంచినా కూడా దానికి కారణాలు సొడ్లు ఏమి చెప్పినప్పటికి కూడా వందకు వంద శాతము ప్రజలను మోసం చేయడమే మీరు. వందకు వంద శాతము ప్రజలకు మోసం చేయడమే మీరు. కారణాలు ఏమైనా చెప్పచ్చు, సొడ్లు నూట పదహారు సొడ్లు చెప్పచ్చు, తప్పవన్నీ. ఎందుకంటే గత ప్రభుత్వం చేసింది తప్పు అని చెప్పి బా మాట్లాడి ఓటు వేయించుకున్నావు. అదే తప్పును నువ్వు ఇప్పుడు చేస్తూ ఇది జగన్మోహన్ రెడ్డి ఇలాఖలో జరిగినది, ఇంకొకరి ఇలాఖలో జరిగినది అని చెప్పే విధానం తప్పు. జగన్ తప్పు చేసినాడని నువ్వు చెప్పి ఓటు అడిగినప్పుడు అదే తప్పు నువ్వు ఏ విధంగా చేయగలుగుతావు? ఇప్పుడు ఐదు సంవత్సరాల కాలంలో ఎటువంటి పరిస్థితులు ఉత్పన్నమైనప్పుడు కూడా కరెంటు బిల్లులు రూపాయి కూడా పది పైసలు కూడా పెంచకూడదు. మరి ఇరవై వేల కోట్లు ఇప్పుడు భారమైతాంది. తప్పనిసరిగా యూనిట్ మీద ఒక్క పైసా పెంచినా కూడా ఏ రోజైతే కరెంటు బిల్లుల్లో వ్యత్యాసంతో డబ్బు వస్తుందో ఆ రోజు పెద్ద స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా మా పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. పెద్ద ఆందోళన కార్యక్రమాలు జరుగుతాయి. ఇంతకుముందు ఒకప్పుడు జరిగినాయి, గుర్తుందో లేదో, మరణించినారు కూడా బషీరాబాద్. అటువంటి పరిస్థితి మళ్ళా ఉత్పన్నమవుతుంది. ఆ స్థాయిలో ఉద్యమాన్ని చేస్తాం. నేను ప్రొద్దుటూరులో అయితే మాత్రం ఉధృతమైనటువంటి స్థాయిలోనే ఉద్యమాన్ని చేయిస్తా చేస్తా. కరెంటు బిల్లులు రూపాయి పెంచినా కూడా, ఎందుకంటే అన్యాయం. మీరు చెప్పింది ఒకటి, ప్రజలకు ఈరోజు చేస్తా ఉండేది మీరు మరొకటి.